హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కనకం దుగ్గిరాల ఇంటికి రీచ్ అవ్వడంతో కనకంని అవమానిస్తూ ఉంటారు ధాన్యలక్ష్మి అండ్ రుద్రాని. ఏంటి కనకం ఇలా వచ్చావు, నీ కూతురి పేరు పైకి ఆస్తంతా వెళ్ళిపోయిందని నువ్వు కూడా ఆస్తిలో వాటా తీసుకుందామని వచ్చావా అని వెరీ వెరీ చీప్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సో చీప్గా రుద్రాని. కనకం పాపం చూడండి, నాకు ఎలాంటి ఆశ ఎవ్వరి ఆస్తిపై లేదు, మేము అలాంటి వాళ్ళం కాదు, నేను కేవలం అమ్మని పలకరించడానికి మాత్రమే వచ్చాను. అమ్మ ఇప్పుడు ఎలా ఉన్నారు, మీ గురించే నా దిగులంతా అని పాపం బాధపడుతూ ఉంటారనమాట కనకం. కనకం, నువ్వు ఇక్కడికి వచ్చి అనవసరంగా నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు, కానీ నేను బాగానే ఉన్నాను కనకం, నువ్వు ఇలా ఇంటికి వచ్చి అడిగినందుకు చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి పాపం ఇంకా ఏదో చెప్తూ ఉంటారు ఇందిరాదేవి. కనకం కావ్య దగ్గరికి వచ్చి, కావ్య, ఎప్పుడు నువ్వు నీ జీవితంలో అనుకోని సంఘటన జరిగింది. తాతయ్య గారు నీపై నమ్మకం ఉంచి ఆస్తి మొత్తాన్ని, ఈ ఇంటి వారసత్వాన్ని ఎవ్వరికి ఇవ్వకుండా నీకు ఇచ్చారు. కాబట్టి ఆయన పేరుని నిలబెట్టుకునే బాధ్యత నీదే. నువ్వు ఖచ్చితంగా నిలబెట్టుకుంటావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు ఏమన్నా, ఎలాంటి అవంతరాలని కలిగించినా నువ్వు ఆయన గౌరవాన్ని కాపాడాలి. ఖచ్చితంగా ఆయనకి నువ్వు అసలైన వారసురాలిగా, ఆయన నీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టేదానిగా నువ్వు ఉండాలి అని చెప్పి పాపం అలా ఇంకా చెప్పేసి వెళ్ళిపోతుందనమాట కనకం. ఇంకా కావ్య మాత్రం అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి రుద్రాని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలాగే చూస్తూ కూర్చుంటే రూపాయి రూపాయికి కూడా మనం ఆ కావ్యని అడగాల్సి వస్తుంది ధాన్యలక్ష్మి అని అంటుంది రుద్రాని. ఇప్పుడు మనం ఏం చేయలేం కదా, నేను లాయర్తో మాట్లాడాను రుద్రాని, ఆయన ఖచ్చితంగా కేసు నేను తీసుకుంటాను, ఆ కావ్యపై కేసుని ఫైల్ చేస్తాను, మనం గెలుస్తాం మేడం అని చెప్పాడు. నాకు నమ్మకం ఉంది, ఆ లాయర్కి ఖచ్చితంగా ఎంత డబ్బిచ్చైనా సరే ఈ కేసుని గెలిచి తీరుతాను అని అంటుంది ధాన్యలక్ష్మి. కరెక్టే ధాన్యలక్ష్మి, కానీ ఆ లాయర్ ఏమీ ఫ్రీగా వాదించడు కదా, లాయర్కి కూడా డబ్బులు కావాలి కదా, అలాంటప్పుడు నీ దగ్గర డబ్బులున్నాయా అని అడుగుతుంది. అంటే లేవు అని అంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? వెళ్ళి ఆ కావ్యనే అడగాలి. సరేలే, నీ బదులు నేను అడుగుతాను, ఆ లాయర్కి ఫీజు కడితే మనకు కూడా బెనిఫిట్ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అలా రుద్రాని ధాన్యలక్ష్మి తరపు వెళ్తూ ఉంటుంది. పాపం రుద్రాని ఎంత మంచిది, అందరూ తన్ని వేలెత్తి చూపిస్తున్నా నా కోసం, నాకు ఆస్తి రావడం కోసం తను ఎంతో కష్టపడుతుంది అని మనసులో అనుకుంటుంది అమాయకంగా ధాన్యలక్ష్మి. రుద్రాని కావ్య దగ్గరికి వెళ్తుంది. నీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. ఏంటో చెప్పండి అని అంటుంది చిరాగ్గా కావ్య.
నాకు ఒక 2 లక్షలు కావాలి అని అంటుంది. ఏంటి 2 లక్షలా? ఇప్పుడు అంత డబ్బు మీకెందుకు అని అడుగుతుంది కావ్య. వెంటనే అక్కడికి ధాన్యలక్ష్మి వచ్చి, ఏయ్ ఏంటి మమ్మల్ని ప్రశ్నించేంత పెద్దదానివైపోయావా నువ్వు? అయినా మాకంటూ కొన్ని ఖర్చులుంటాయి, మేము ఈ ఇంటి సభ్యులం, ఎప్పటి నుండో దుగ్గిరాల వారసత్వాన్ని పంచుకున్న వాళ్ళం. అలాంటిది మమ్మల్ని నువ్వు ప్రశ్నించేంత ఎత్తుకెదిగిపోయావా? చూడు, మావయ్య గారు నీ పేరుపై ఆస్తి రాసిచ్చారు, మాకు హక్కుంది కాబట్టి మేం అడిగినంత డబ్బు అడిగినప్పుడల్లా ఇస్తూ ఉండాలి. అదే నీ బాధ్యత. వెళ్ళి ఎక్కువగా మాట్లాడకుండా నోరు మూసుకొని డబ్బు తీసుకురా పో అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడండి చిన్నత్తయ్య గారు, మీరు నన్ను అవసరం చెప్పి కోటి రూపాయలు అడిగినా నేనిస్తాను. కానీ మీరు ఈ రుద్రాణి గారిని నమ్మి కారణం చెప్పకుండా నన్ను డబ్బులు సడన్గా అడగమంటే మీకిప్పుడు చెప్తున్నాను, మోహం పైన చెప్తున్నాను, చిల్లి గవ్వ, చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. చూసావా రుద్రాని, ఆ కావ్యకి ఎంత పొగరో, కనీసం మనం అడిగిన డబ్బులు ఇవ్వటం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఈ పొగరు ఆ డబ్బు వల్లే వచ్చింది ధాన్యలక్ష్మి, అది మన దగ్గర లేదనే కదా వీళ్ళందరూ మనల్ని ఇంత చీప్గా చూస్తుంది. అయినా నువ్వేమి కంగారు పడద్దు, లాయర్తో మాట్లాడదాం, ఖచ్చితంగా ఈ కేసు గెలిచేలా చేద్దామని చెప్పి ఇంకా లాయర్ దగ్గరికి బయలుదేరుతారు. అలా ఇంకా రుద్రాని అండ్ ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. రాజ్ దగ్గరికి ఇంకా కొంతమంది అయితే బ్యాంక్ వాళ్ళైతే వస్తారనమాట. ఇంకా బ్యాంకర్స్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. మీరెవరు అని అడుగుతారు. Hello sir, I'm mister Pratap, he's mister Suryadev, we are from ఈ బ్యాంక్ అని చెప్పి ఒక బ్యాంక్ పేరు చెప్తారు. Okay, nice to meet you, but మాకు ఆ బ్యాంక్లో ఎలాంటి అకౌంట్స్ లేవే, మీరు మా బ్యాంక్ మా ఆఫీస్కి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు రాజ్. సార్, మీకు ఒక ఇంపార్టెంట్ థింగ్ని మేము డిస్క్లోజ్ చేయడానికి వచ్చాం. మా బ్యాంకులో ఒక వ్యక్తి బిజినెస్ చేస్తాను అని చెప్పి 100 కోట్లు పెట్టి లోన్ తీసుకున్నాడు. ఆ 100 కోట్ల లోన్ని మేము ఇవ్వడానికి కారణం మీ తాతగారైన దుగ్గిరాల సీతారామయ్య గారు. దుగ్గిరాల సీతారామయ్య గారు అతనికి షూరిటీ సంతకాన్ని పెట్టారు. అందుకే ఆయన్ని నమ్మి మేము 100 కోట్లని లోన్గా మీ తాతగారి ఫ్రెండ్కి ఇచ్చాం. బట్ వాడు ఇన్స్టాల్మెంట్స్ సరిగ్గా పే చేయకుండా ఇప్పుడు బిజినెస్ పెట్టి క్లయింట్స్ అందరినీ మోసం చేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అతని గురించి అడుగుదామంటే అందరూ అతన్ని అబ్స్కాండ్ అయ్యామని చెప్పారు. కాబట్టి షూరిటీగా మీ తాతగారు ఉన్నారు కాబట్టి మీ తాతగారిని అడుగుదామని వచ్చాం. కానీ మీ తాతగారు కోమాలో ఉన్నారని తెలిసింది. అందుకే ఆయనకి వారసుడిగా అప్పు తీర్చాల్సిన బాధ్యత మీకు ఉంది అని మీకు తెలియచేయడానికి వచ్చాం సార్ అని అంటారు ఆ బ్యాంకర్స్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రాజ్, 100 కోట్లని మీరు మాకు సరైన సమయంలో తిరిగి ఇస్తే బాగుంటుంది, లేకపోతే మీ ఆస్తులని జప్తు చేయాల్సి వస్తుంది అని చెప్తారు బ్యాంకర్. మా తాతయ్య ఏంటి 100 కోట్లు ఎవరికో షూరిటీ ఇవ్వడం ఏంటి, మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు. కావాలంటే ఇది చూడండి సార్, మీ తాతయ్య గారు చేసిన సైన్, ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి అని అంటారు. అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇంకా రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. మీకు మేము 2 డేస్ టైం ఇస్తున్నాం సార్, ఈ 2 డేస్లో మీరు మాకు 100 crores repay చేస్తారో లేకపోతే మీ ఆస్తులని జప్తు చేయనిస్తారో అది మీ ఇష్టం అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆ బ్యాంకర్స్. ఒక్కసారిగా పాపం రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఏం చేయాలి, తాతయ్య ఇంత నమ్మకం లేకుండా ఎవరికి పెట్టరు, అలాంటప్పుడు తన ఫ్రెండ్ని నమ్మారంటున్నారు, ఆ ఫ్రెండ్ ఎవరై ఉంటారు, అసలు ఏం జరుగుతుంది అని పాపం ఆలోచనలో పడతాడు రాజ్. ఇంకా బ్యాంకర్లు ఇద్దరు బయటికి వచ్చి అలా కార్లో అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తారు. అనామిక వాళ్ళ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి నేను చెప్పిన పని పూర్తి చేశారా అని అడుగుతుంది. మేడం మీరు చెప్పమన్నది చెప్పమన్నట్టు చెప్పాం మేడం, ఖచ్చితంగా ఆ సంతకాలు కూడా ఫోర్జరీని పర్ఫెక్ట్గా చేయించాం. ఇప్పుడు ఆ రాజ్ మీకు 2 రోజుల్లో 100 crores ఖచ్చితంగా ఇచ్చేస్తారు అని అంటారు ఆ బ్యాంకర్. సామంత్ ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇదిగోండి ఈ చెక్ తీసుకోండి, కానీ ఒకటి, 2 డేస్ తర్వాత మీరు నిజంగా బ్యాంకు నుండి వచ్చిన వాళ్ళనే నమ్మేలా యాక్ట్ చేయాలి. ఆ 100 కోట్ల చెక్ని మీరు నా దగ్గరికి తీసుకురావాలి, అర్థమైందా అని అంటుంది. అర్థమైంది మేడం, ఖచ్చితంగా అర్థమైంది అని చెప్పి ఇంకా అలా ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. What is this Anamika, ఏం చేస్తున్నావు అసలు అని అడుగుతాడు సామంత్. ఏంటి సామంత్ అంత ఈజీగా మర్చిపోయావా? ఆ కావ్య ఆ రోజు బిడ్డింగ్లో అదే వేలం పాటలో 40 crores మనకి లాస్ వచ్చేలా చేసింది. దానికి డబల్ డబల్ డబ్బులు వసూలు చేయాలని ఫిక్స్ అయ్యాను. ఇప్పుడు ఎలాగో ఆ ముసలాయన కోమాలో ఉన్నారు కాబట్టి ఆయన నిజంగా సంతకం పెట్టారని పాపం ఆ పిచ్చి మనుషులందరూ నమ్మేస్తారు. ఇప్పుడు మన చేతికి 100 కోట్లు రాబోతుంది సామంత్, ఇప్పుడు మన బిజినెస్కి ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది అని అంటారు. చూడు అనామిక, నేను యాజ్ ఏ కాంపిటీటర్గా ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ ఉంటాను. I want to be a proactive and నేను ఇంకా చాలా విషయాలు డిజైన్స్ పరంగా వాటి విషయంలో నేను రాజ్ వాళ్ళకంటే ముందు ఉండాలి అని అనుకుంటాను. బట్ ఇలా బ్యాక్ స్టాబింగ్ చేస్తూ ఇలా ఒకరిని దెబ్బతీస్తూ ముందుకు వెళ్ళడం, డబ్బు సంపాదించడం అనేది నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని అంటాడు సామంత్.
సామంత్ ఆ రోజు అలా అయితే కావ్య కూడా మనల్ని మోసం చేసినట్టే కదా. కావాలని నాతో ఎక్కువగా పాడించాలని ట్రై చేసి నన్ను రెచ్చగొట్టి తను మన దగ్గర నుండి 40 కోట్లు లాక్కోలేదా? ఇప్పుడు ఇది కూడా అంతే. ఎప్పుడైనా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి సామంత్. నువ్వేమీ భయపడద్దు, కంగారు పడద్దు, నేనున్నాను కదా. నేను ఖచ్చితంగా ఖచ్చితంగా నీ కంపెనీని నెంబర్ 1 పొజిషన్లో నించో పెడతాను అని అంటుంది అనామిక. ఏమో అనామిక, నువ్వు వచ్చాక కేవలం ఆ అవార్డు మాత్రమే వచ్చింది కానీ ఇంకా ఏమీ రాలేదు. క్లయింట్స్ అందరూ ఆ కావ్య వాళ్ళ కంపెనీకి షిఫ్ట్ అయిపోతున్నారు, వర్కర్స్ కూడా మానేస్తాము అంటున్నారు, కాస్ట్ పెరిగిపోతుంది, నష్టాల్లోకి వెళ్ళిపోతుంది, ఏ దారి కూడా కనిపించడం లేదు అని అంటాడు. అలా ఇంకా సామంత్ వీటన్నిటికీ 2 డేస్లో వచ్చే చెక్ సమాధానం చెప్తుంది సామంత్, నువ్వేమీ భయపడద్దు అని చెప్పి అలా వెళ్ళిపోతుంది. ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు సామంత్. ఇది ఇలా ఉండగా రాజ్ చాలా బాధగా ఈవినింగ్ ఇంటికి రీచ్ అవుతాడు. కావ్య రాజ్ వైపు చూస్తూ ఏవండి ఏవండి అని పిలుస్తూ ఉంటుంది. అయినా ఇంకా రాజ్ మాత్రం ఏదో ధ్యాసలో ఉంటాడు. ఏమైంది, ఏవండి, ఏమైందండి, అలా ఉన్నారేంటి అని అడుగుతుంది కావ్య. ఇవాళ ఆఫీస్కి బ్యాంక్ నుంచి ఆఫీసర్స్ వచ్చారు కళావతి అని చెప్తాడు రాజ్. ఏంటి బ్యాంక్ నుంచి ఆఫీసర్సా, ఎవరు వాళ్ళు అని అడుగుతుంది కావ్య. ఇంకా జరిగిందంతా చెప్తాడనమాట రాజ్. తాతయ్య గారు కోమాలోకి వెళ్ళకముందు ఎవరికో 100 కోట్లకి షూరిటీ ఇచ్చారంట. అందుకే ఆ విషయంలో వాడు ఎగ్గొట్టి వెళ్ళిపోయాడని తాతగారు షూరిటీ ఇచ్చారు కాబట్టి ఆ డబ్బులు మనల్ని కట్టమంటున్నారు. కావ్య ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. ఏమండి తాతయ్య గారు ఎందుకో అలా చేయరని నాకు అనిపిస్తోంది అని అంటుంది. లేదు కళావతి, డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఆ సిగ్నేచర్ కూడా తాతయ్యదే. ఖచ్చితంగా తాతయ్య ఇలా చేయకపోతే వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వస్తారు అని అంటాడు పాపం రాజ్. కానీ ఇవన్నీ చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందండి. తాతయ్య గారు కోమాలో ఉన్నప్పుడే వాళ్ళు ఇలా రావడం ఏంటి? అయినా ముందు నోటీస్ పంపిస్తారు కదా, నోటీస్ అనేది ఇప్పటి వరకు ఒక్కటి కూడా రాలేదు. అయినా సరే ఇలా చేస్తున్నారంటే ఖచ్చితంగా దీని వెనకాల ఎవరో ఉన్నారండి అని అంటుంది కావ్య. చూడు కళావతి, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు. తాతయ్య గారి పేరు చెప్పుకొని ఉండేంత ఎవరికీ లేదు కదా. ఖచ్చితంగా ఖచ్చితంగా జరగరాందైతే జరుగుతోంది. 100 కోట్లు మనం పే చేయాలి, లేకపోతే ఆస్తిని జప్తు చేస్తామంటున్నారు. కాబట్టి 100 కోట్లు ఎలా ఇప్పుడు అరేంజ్ చేయాలన్నదే నేను ఆలోచించాలి అని చెప్పి ఇంకా రాజ్ చాలా డల్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కావ్య ఇంకా అలా ఒక ప్లేస్కి బయలుదేరుతుంది కాస్త డబ్బులు తీసుకొని. ఇంకా ఒక్కసారిగా అదంతా రుద్రాని చూస్తూ, ఏంటి ఈ కావ్య డబ్బులు తీసుకొని ఎక్కడికో బయలుదేరుతుంది, ఏ దుబారా ఖర్చులు చేయడానికో. ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి చూసావా, ఆ కావ్య డబ్బులు తీసుకొని ఎక్కడికో బయలుదేరుతోంది అని అంటారు. ఏంటి కావ్య డబ్బులు తీసుకొని బయలుదేరుతుందా? నిజంగా ఇలాంటి వాళ్ళని నమ్మినందుకు మా మావయ్య గారిని అనాలి. ఇప్పుడు మనం ఏమీ చేయలేం కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. లేదు ధాన్యలక్ష్మి, ఏదో ఒకటి చేసి లాయర్ దగ్గరికి వెళ్ళి ఈ ఆస్తంతా మన పేరు మీద రాయించుకునేలా మనం చెయ్యాలి. ముందు మనం కళ్యాణ్ని వెళ్ళి అడగాలి. ఆ లాయర్ నిన్న చెప్పాడు కదా, కళ్యాణ్ కేసు పెడితేనే జరుగుతుందని. కళ్యాణ్ కేసు పెట్టాలి అంటే కళ్యాణ్తో మనం మాట్లాడాలి. కళ్యాణ్ వచ్చి సంతకం చేస్తేనే ఖచ్చితంగా కేసు అనేది ఉంటుంది. రా వెళ్దామని చెప్పి ఇంకా అలా కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు ధాన్యలక్ష్మి అండ్ రుద్రాని. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ పాపం అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి రావడంతో కళ్యాణ్, అమ్మా మీరేంటి ఇలా వచ్చారు, తాతయ్య గారిని చూడ్డానికా అని అంటారు. రే కళ్యాణ్, మీ తాతయ్య నిన్ను మోసం చేశారా? మీ తాతయ్య ఒక్క చిల్లి గవ్వ కూడా నీకు మిగల్చకుండా ఆ బయట నుండి వచ్చిన కావ్య పేరు మీద రాశారు. అందుకే నీ ఆస్తి నీకు రావాలంటే నువ్వు కావ్యపై కేసు వెయ్యాలి. కావ్యని ఎలా అయినా ఈ కేసులో ఓడించి ఆస్తి అంతా నీ పేరు మీద రాయించుకోవాలి అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కళ్యాణ్. అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటారు. అవునరా, ఇది చేస్తేనే ఆ కావ్య తిక్క కుదురుతుంది అని అంటుంది రుద్రాని. షటపత్తా, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏమైనా సంబంధం ఉందా? అసలు పిచ్చి పట్టిందా మీ ఇద్దరికి? నాకు నిజంగా ఆస్తి కావాలి అని అనుకుంటే నేను ఇంట్లో నుంచి బయటకే రాను కదా. అలాంటప్పుడు ఆస్తి కోసం తల్లి లాంటి నా వదినపై నన్ను కేసు పెట్టమంటారా? చూడండి, నాకిప్పుడు అర్థమైంది, ఈ రుద్రాని అత్తయ్య నిన్ను బాగా చెడగొట్టిందమ్మా. ఒక్కటి మాత్రం నిజం, మీరు ఏమైనా చెప్పండి, నేనైతే కేసు పెట్టను, మా వదినపై అస్సలు పెట్టను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతాడనమాట పాపం కళ్యాణ్. ఛ, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట ధాన్యలక్ష్మి అండ్ రుద్రాని. ఇది ఇలా ఉండగా 2 days అయిపోతుంది. అలా ఇంకా ఆ బ్యాంక్ ఆఫీసర్స్ అయితే రాజ్ వాళ్ళ ఆఫీస్కి వస్తారు. రాజ్ ఇంకా అలా కూర్చొని ఉంటాడు, బాగా ఆలోచిస్తూ ఉంటాడు. 2 days అయ్యింది, 100 crores pay చేయాలి అంటే ఇప్పటికిప్పుడు అంత క్యాష్ అవైలబుల్గా లేదు. వాళ్ళకి ఏదైనా ఫిక్స్డ్ అసెట్నే రాసి ఇవ్వాలి, లేకపోతే ఇలా చేయాలి, ఆస్తిని జప్తు చేస్తామంటున్నారు. ఈ రెండిట్లో ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఇంకా అప్పుడే రాజ్ అయితే ఆఫీసర్స్ రాగానే పాపం టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్, మేం చెప్పినట్టు మీరు మనీ అరేంజ్ చేసుకున్నారా అని అడుగుతారు. లేదు, మేము మనీని అరేంజ్ చేసుకోలేకపోయాం అని అంటాడు రాజ్. అయితే మీరు ఖచ్చితంగా మాకు 100 కోట్లు ఇవ్వట్లేదు కాబట్టి మీ ఆస్తిని జప్తు చేసుకునేందుకు మాకు అవకాశాన్ని ఇవ్వాలి. అక్కడ మీకు ఉన్న ఆస్తులు ఏదైనా మా పేరు మీద బ్యాంక్ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి, సంతకం పెట్టండి అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటారనమాట బ్యాంకర్స్. ఇంకా అలా కరెక్ట్గా పాపం రాజ్ అయితే అలా ఇంకా రాజ్ ఆ డాక్యుమెంట్స్ని చూస్తూ ఉంటే ఒక్క నిమిషం అని కావ్య గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే రాజ్ షాకింగ్గా కావ్యం చూస్తూ ఉంటారు. కళావతి అని అంటారు. ఒక్క నిమిషం అండి, వీళ్ళతో నేను మాట్లాడతాను, ఎందుకంటే వీళ్ళు నిజమైన వాళ్ళు కాదో మనకి ఇప్పుడే తెలిసిపోతుంది. చూడండి, మనం అందరినీ నమ్మడానికి లేదు కదా. మీరు బ్యాంక్ ఆఫీసర్స్ అన్నారు కదా, ఏ బ్యాంక్ నుండి వస్తున్నారు అని అడుగుతుంది. మేము ఈ బ్యాంక్ నుండి వస్తున్నాం అని బ్యాంక్ పేరు చెప్తారు. ఓకే, మీ పొజిషన్స్ ఏంటి, అదే మీ పొజిషన్ ఏంటి బ్యాంక్లో అని అడుగుతారు. అది నేను లోన్ ఆఫీసర్, తను తను అని తడబడిపోతూ ఉంటారు. చెప్పండి, తడబడుతున్నారే, కమాన్. ఓ స్క్రిప్ట్లో అది లేదా అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ ఆ బ్యాంక్ ఆఫీసర్స్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంకా అలా కావ్య, అది కాదు మేడం, మీ తాతగారు అని అంటారు. హే షటప్, మా తాతగారు ఎవరిని నమ్మి వందల వందల కోట్లు షూరిటీ ఇవ్వరు. ఆయన గురించి మాకు బాగా తెలుసు. ఆయనకి అంత మోసం చేసి వెళ్ళిపోయే ఫ్రెండ్స్ కూడా ఎవ్వరూ లేరు. మా తాతయ్య గారేంటో మాకు బాగా తెలుసు. చూడండి, మిమ్మల్ని ఇక్కడికి ఎవరో పంపించారు, ఆ పంపించింది ఎవరో చెప్పండి అని అడుగుతుంది కావ్య. ఏంటి మేడం, ఏంటి దబాయిస్తున్నారు? మేము వచ్చి అడుగుతుంటే మీరు ఇలా మాట్లాడతారా? మేము పోలీస్ కంప్లైంట్ చేస్తాం అని అంటారు. ఓ అవునా, మీరు పోలీస్ కంప్లైంట్ చేస్తారా? అయితే మా తాతగారి సంతకాన్ని ఫోర్జరీ చేసినందుకు మేము మీపై పోలీస్ కేసు పెట్టాలి అని అంటుంది కావ్య. ఒక్కసారిగా వాళ్ళిద్దరు షాక్ అయిపోతారు. రాజ్ కూడా షాక్ అయిపోతాడు. కళావతి అని అంటారు. అవునండి, కావాలంటే చూడండి, తాతయ్య గారి వీలునామాలో ఉన్న సంతకాన్ని ఒకసారి చూడండి, ఇప్పుడు ఇక్కడ ఉన్న సంతకాన్ని చూడండి, రెండు చూసారా ఎంత తేడా ఉందో. ఇదిగోండి, మనకి ఈజీగా తెలియటం లేదు, కానీ దీన్ని ఫోర్జరీ టెస్ట్ చేస్తేనే క్లియర్గా మాకు DNA test చేపిస్తే అర్థమైంది ఇది ఫోర్జరీ సంతకమని అని చెప్తుంది. ఇంకా అలా కావ్య ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతాడు రాజ్. వెంటనే ఇంకా వాళ్ళిద్దరి దగ్గరికి వస్తాడు. వచ్చి ఇంకా వాళ్ళిద్దరి చెంప పగలగొడతాడు రాజ్. చెప్పండి, నిజం చెప్పండి, ఎందుకు ఇలా చేశారు? మమ్మల్ని మోసం చేయాలనుకుంటారా? మా తాతయ్య పేరు అడ్డు పెట్టుకొని 100 కోట్లు కావాలా, 100 కోట్లు కావాలని టపా టపా కొడుతూ ఉంటాడనమాట. అలా ఇంకా కావాలనే రాజ్, సార్ వద్దు సార్ వద్దు, చెప్తాను సార్ చెప్తాను అని అంటారు. చెప్పండి, ఎవరో చెప్పండి, మీతో ఇవాళ చేయించింది ఎవరు అని గట్టిగా అడుగుతాడు. ఎవరు అంటే అనామిక మేడం అని అంటారు. ఒక్కసారిగా అనామిక ఇలా చేయించిందని తెలుసుకుని షాక్ అయిపోతారు రాజ్ కావ్య. రాజ్ వెంటనే పోలీస్కి ఫోన్ చేస్తూ ఉంటారు. ఏవండి ఏం చేస్తున్నారు అని అడుగుతుంది కావ్య. వీళ్ళని పోలీసులకి పట్టించి ఆ అనామికపై ఖచ్చితంగా కేసు పెడతాను అని అంటాడు రాజ్. ఏవండి అలా చెయ్యొద్దు, నేను చెప్తున్నాను వినండి, అలా చెయ్యొద్దు. మనం కూడా ఆ అనామికని మన ట్రాప్లో పడేటట్టు చేయాలి, అర్థమవుతుందా అని అంటుంది కావ్య. ఏంటి అని అంటారు. వెంటనే ఇంకా రాజ్ అండ్ కావ్య ఇద్దరు ఆఫీసర్స్ని తీసుకుని సామంత్ అండ్ అనామిక వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇంకా ఇద్దరు అలా నడుచుకుంటూ రావడం చూసి సామంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా రాజ్ సామంత్ వైపు చూస్తూ, ఛీ, అసలు మీరొక మనిషేనా? నువ్వు మనిషివేనా? ఇన్నాళ్ళు నాతో కాంపిటీటర్గా ఉంటూ కేవలం బిజినెస్ పరంగా మాత్రమే పోటీ పడతావనుకున్నాను, కానీ ఇప్పుడు ఇలాంటి ఫ్రాడ్స్ చేస్తూ వీటిని ఎంకరేజ్ చేస్తున్నావు. అసలు నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ వేనా అని అడుగుతాడు రాజ్. ఇంకా తల దించుకుంటాడనమాట. అలా ఇంకా ఆ సామంత్ చాలా అవమానంతో అనామిక ఏయ్ అని అంటుంది. అనామిక చెంప పగలగొడుతుంది కావ్య. చేసిందే ఒక దరిద్రపు పని, మళ్ళీ దానికి అరుస్తున్నావా? అసలు నువ్వు ఇలాంటి అమ్మాయివని నేను కొంచెం కూడా ఊహించలేదు. నువ్వు గెలవడం కోసం ఎంతకైనా దిగజారుతావా? ఛీ, అసలు నీలాంటి మనుషులు ఎందుకు పుడతారో కూడా తెలీదు. చూడండి, మీపై మేము కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళగలం, కానీ మేము అలా చేయటం లేదు. ఎందుకంటే ఎంతటి శత్రువునైనా క్షమించడం అనేది, ఒక అవకాశం ఇవ్వడం అనేది మా దుగ్గిరాల కుటుంబానికి వస్తున్న ఆనవాయితీ. మా తాతయ్య గారి పేరు చెప్పుకొని ఇంకొకసారి ఇలాంటి పనులు ఏదైనా చేయాలని చూస్తే ఈసారి మేము క్షమించం, డైరెక్ట్గా మిమ్మల్ని జైల్లోనే కూర్చోపెడతాం, రండి అని చెప్పి ఇంకా అలా కావ్య అండ్ రాజ్ ఇద్దరు వెళ్ళిపోతారు. సామంత్ నువ్వేమీ టెన్స్ ఫీల్ అవ్వద్దు అని అంటుంది అనామిక. అనామిక చెంపపై పాడేయాలని కొడతాడు సామంత్. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. సామంత్ అని అంటుంది. Shut up, just shut up. ఎప్పుడు ఎప్పుడు వాళ్ళు నా ఇంటి గుమ్మం తొక్కలేదు, ఎప్పుడు వాళ్ళు నన్ను ఏమీ అనలేదు. ఇప్పటి వరకు నేను నంబర్ 2లో ఉండుండొచ్చు, కానీ వీళ్ళ దానిలో దిగజారిపోయాను, బాగా దిగజారిపోయాను. వాళ్ళ మనసుల్లో ఒక మోసగాడిగా మిగిలిపోయాను. దానికి కారణం నువ్వే అని అంటాడు సామంత్. సామంత్ అది కాదు అని అంటుంది. ఛీ, నోరు మూసుకో. ఇప్పటి వరకు నేను చక్కగా ఉన్నాను, నేను ఎవర్ని ఇబ్బంది పెట్టలేదు. కాంపిటీషన్ పరంగానే చూశాను, అంతేకాని నాపై అందరికీ ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో నాకు తెలుసు. నువ్వు ఆ కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నా నిన్ను నేను ఎప్పుడో ప్రేమించాను కాబట్టే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం అలా చేయలేదు. ఖచ్చితంగా నీలాంటి వాళ్ళు పక్కనుంటే ఎంతటికైనా దిగజారిపోతారని నాకు ఇప్పుడే ఇప్పుడే అర్థమవుతోంది. ఆ కావ్య, ఆ అప్పు, కళ్యాణ్ చెప్పింది నిజమే. Get out, ఇప్పటి నుండి నువ్వు నా కంటికి కనబడితే నిన్ను చంపేస్తా, వెళ్ళిపో వెళ్ళిపో అని ఇంకా సామంత్ అయితే అలా అనామికని ఇంటి నుండి గెంటేస్తాడు. అనామిక చాలా అవమానంతో ఇంటి నుండి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.